పెద్దలపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు. మా అబ్బాయి అంటున్నాడు, రోజు పప్పు పప్పు వీడియోలు ఎక్కువ ఉన్నాయి మనవి, ఏమని అనుకుంటారా అంటున్నారు. ఏమనుకుంటారండి మీరు? తినే మరి వండుకోవాల్సింది తిన్నే వండుకొని నేను చూపిస్తాను. పసుపు, కొంచెం జీలకర్ర, ఒక సుక్క ఆయిల్. పప్పు ఉడకటానికి మనం కలిపి పెట్టేసేసుకుంటే ఆ పప్పు ఉడికిపోద్ది. ఇదిగో అన్నం ఉడుకుతుంది. ఇవాళ టిఫిన్ దోశ. పచ్చడి తయారు, టమాటా పచ్చడి ఒకటి తయారు చేశానండి. అది అన్నంలోకి, ఇడ్లీలోకి, అట్టుల్లోకి కూడా తినచ్చు. ఇలా అట్టుల్లోకి వండిద్దిలేని చేశాను నేను ఆ పచ్చడి. అది ముందర రావచ్చు, తర్వాత అయినా రావచ్చు ఆ వీడియో. గోధుమ చేశాను. పప్పు ఉడుకుతుంది, కొంచెం ఉడకాలి. ఇలా ఏంటండి మీ టిఫిన్లు ఏంటి, మీ వంటకాలు ఏంటి, మీ కూరలు ఏంటి? కారం. మీకు వెళ్ళే వర్షాలు బాగున్నాయండి. మాకు వెళ్ళే మటుకి రోజుకి ఒకసారన్నా పడతానే ఉంటుంది వర్షం. రేత్రు పొగులు సాయంత్రం. కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు. కొత్తిమీర పప్పు మీద పొంగల్ వేసుకుంటాం కదా, ఎండుమిరపకాయలు ఇవన్నీ తాలింపు గింజలు తాలింపులు. ఇదిగోండి పప్పు మీద ఉప్పుకుంటున్నాను. ఒక చెంచా ఉప్పు వేసుకున్నాను. చాలపోతే తర్వాత అయినా కలుపుకుంటాను. ఇదిగోండి పప్పు మీద వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. మాకు కొంచెం పప్పు పలసగా ఉంటే తింటారు, అందుకని ఇష్టంగా ఒక్కోసారి పలసగా చేస్తాను, ఒక్కోసారి గుత్తంగా చేస్తూ ఉంటాను. నాకేమో గుత్తంగా ఉంటేనే ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకేమో కొద్ది పలసగా ఉండాలి. ఆయన పప్పు పలసగా తింటేనే ఒంటికి మంచిదంటండి. నానబెట్టుకొని ఒక అరగంట గంట నానబెట్టుకొని వండుకుంటే గ్యాస్ కూడా గ్యాస్ కూడా రాదంటండి. దీన్ని తాలింపు వేసేసుకున్నాం. ఇదిగోండి తాలింపుకి నూనె వేసుకుంటున్నాను. ఒక ఒక చెంచాన్నర వేసుకుంటున్నాను.
ఆవాలు ఆవాలు, పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, చిన్నుల్లిపాయలు కచ్చా పచ్చిగా దంచుకున్న చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు. మాకు పప్పులు ఎక్కువే తింటారండి, అందుకని నేను ఎక్కువ శాతం పప్పే వండుతాను. ఎగురు కూరలు తక్కువ, కూరగాయలు తక్కువనే తింటారు. పప్పు మటుకు పప్పు, పప్పు చారులు అవి మట్టుకి తింటారు. ఫస్ట్ నుంచి మా అత్తగారు ఏంటంటే మా ఆయన వాళ్ళకి అలవాటు ఎక్కువగా పప్పు తింటారు. మరి వాళ్ళ ఇష్ట ప్రకారమే మనం చేసుకోవాలి కదా, అందుకే నేను పప్పులే వండుతాను ఎక్కువగా. మా ఇంట్లో పిల్లలకి కూడా అలవాటు అయిపోయింది. ఇదిగోండి వేగిపోయింది కరివేపాకు.
ఈ వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి.
వాష్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసేసాను. అండ్ చింతపండు కూడా దీంట్లోనే మగ్గనిచ్చుకుంటున్నా. ఎండుమిరగాయలు, ధనియాలు ఇవి వేపేస్తాం, పక్కన పెట్టేసాం. సో ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. ఇంక మనం దీంట్లో చిన్నులపాయ, జీలకర్ర, ఉప్పు వేసేసుకొని మిక్సీ వేసుకోవడమే. టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయిందండి పచ్చడి, పుదీనా పచ్చడి. పుదీనాని వేపేసుకున్నాం, మగ్గిపోయింది. అండ్ ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. ఇక్కడ నేను దీంట్లో వేయించి పెట్టుకున్న ఎండుమిరగ ఎండుమిరగాయలు అండ్ ధనియాలు అవి వేసేసుకున్నా. ఇప్పుడు వీటిని మిక్సీ వేసేసుకుందాం. చిన్నులపాయలు కూడా వేసేసుకొని మిక్సీ వేసుకున్నాను నేను. ఇప్పుడు నేను దీంట్లో రాక్ సాల్ట్ వేసుకున్నా, కచ్చా పచ్చాగా నలిపెట్టేసుకున్నాను కదా, టేస్ట్ తగినంత. ఇప్పుడు మనం మెత్తగా పెట్టేది మగ్గించుకున్న పుదీనాకును వేసేసుకుందాం. కట్ట పుదీనాకు తీస్తే ఇంత వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం మిక్సీ వేసేసుకుందాం. ఇంకా సో పచ్చడి అయితే రెడీ అవుతుంది. కొంచెం మిక్సీ కొంచెం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కచ్చా పచ్చగా నూరుకోవాలి. మెత్తగా లక్కల్లో వేసుకుంటే టేస్ట్ పోయిద్ది. మన ఎండుమిరపకాయ పుదీనా పచ్చడి రెడీ. ఎమ్మీ ఎమ్మీ పుదీనా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇది పచ్చడిని అయితే వేడి వేడి అన్నంలో అలా నెయ్యి పోసుకొని అలా పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, ఆహా చాలా బాగుంటుందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేసేయండి. ఎండుమిరకాయల పుదీనా పచ్చడి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. పాతకాల పద్ధతి కదా, సో నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుందేమో ఈ పచ్చడి గురించి. సో నేను అమ్మ మా అమ్మ చెప్తే ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తే నేను అలా చేసేసాను. ఇంకా ఇంక మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఇలా పచ్చడి. సో అందుకే ఇంకా అమ్మ కూడా చెప్తే చేసేసాను అలాగా. I hope మీకు నచ్చుండిద్ది అనుకుంటున్నా ఈ వీడియో. ఉంటానండి, అందరూ టేక్ కేర్, బాయ్.